హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ రేపు వెలువడేటువంటి అవకాశాలు ఉన్నాయనేటువంటి ఒక న్యూస్ అయితే వస్తుంది. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, మరి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని ఫోర్త్న ఒక కొత్త బ్యాచ్ స్టార్ట్ చేశాము. అంటే టూ డేస్ బ్యాక్ ఒక కొత్త బ్యాచ్ స్టార్ట్ చేశాము. కంప్లీట్ ఎస్జిటి ప్యాకేజ్ టెట్తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇచ్చాము. మధ్యలో టెట్ నోటిఫికేషన్ వచ్చినా కానీ టెట్తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తూ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ది కేవలము ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే తీసుకుంటున్నాము. డైలీ త్రీ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఆల్రెడీ ఫోర్త్న ఒక షెడ్యూల్ ఇచ్చాము, త్రీ ఫిఫ్త్న ఒక షెడ్యూల్ ఇచ్చాము, ఈరోజు కూడా ఒక షెడ్యూల్ ఇచ్చాము. డే త్రీ జరుగుతుంది. మీరు ఎప్పుడు జాయిన్ అయినా కానీ ప్రీవియస్ షెడ్యూల్స్ కూడా మీకు పంపిస్తా ఫ్రెండ్స్, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. కంప్లీట్ క్లాసెస్తో పాటు ఆన్లైన్ ఎగ్జామ్స్ మొత్తము టెక్స్ట్ బుక్ బేస్డ్ క్లాస్ వైజ్గా లెసన్స్ వైజ్గా ఉంటాయి. మీ ప్రిపరేషన్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే యూజ్ అవుతుంది. విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. Eight zero seven four one double seven three double two PhonePe number friends ఇది. PhonePe or Google Pay number eight zero seven four one double seven three double two P Lakshmidevi అని వస్తుంది. విల్లింగ్ ఉన్న వాళ్ళు ఈ నెంబర్కు స్క్రీన్ ఈ నెంబర్కు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేసి పైన కనిపించేటువంటి నా WhatsApp number eight three four one nine four nine two seven two నా నెంబర్కి స్క్రీన్ షాటు, మీ పేరు, మీ జిల్లా పంపించండి, ఇప్పుడే యాక్టివేట్ చేస్తా. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా జాయిన్ అవ్వండి. మంచి అవకాశము కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఇస్తున్నాం. మరి లేట్ చేయకుండా ఒకసారి కంటెంట్ అబ్జర్వ్ చేస్తే ఎన్టీవీలో ఎన్టీవీలో సిక్స్ థర్టీ వన్కి వచ్చినటువంటి స్క్రోలింగ్ ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ మీరు టైం కూడా చూడొచ్చు. ఈరోజు సిక్స్ థర్టీ వన్కి వచ్చినటువంటి స్క్రోలింగ్ ఏంటి అంటే రేపు ఆరు వేల ఒక్క వంద టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయని చెప్తున్నాం. రేపు హండ్రెడ్ పర్సెంట్ నోటిఫికేషన్ కాదు, విడుదలయ్యేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా వేటు న్యూస్ వాళ్ళు కూడా ఇప్పుడే సెవెన్ ట్వంటీ త్రీ పిఎం అనగా జస్ట్ ఇప్పుడే ఒక ఒక నోటి ఒక మెసేజ్ అయితే పాస్ చేశారు వేటు న్యూస్లో కూడా. రేపే డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటి క్యాప్షన్తో రాష్ట్రంలో ఆరు వేల ఒక్క వంద టీచర్ పోస్టులకు ప్రభుత్వం రేపు డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్టు తెలుస్తుంది. అంటే రేపు నోటిఫికేషన్ యాక్చువల్గా ఫస్టే ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో అని చెప్పారు. యాక్చువల్గా ఫిబ్ ఫిబ్రవరి ఫిఫ్త్ అనుకున్నారు చాలామంది. ఫిబ్రవరి బొత్స సత్యనారాయణ గారు కూడా ఫిబ్రవరి ఫిఫ్త్న టెట్ నోటిఫికేషన్తో పాటు డిఎస్సి ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని ఒక సెకండ్ ఆర్ థర్డ్ ఫిబ్రవరిలో ఫిఫ్త్ అని చెప్పాడు. బట్ ఫిఫ్త్ వరకు చాలా వరకు వెయిట్ చేశారు అందరూ. ఫిఫ్త్ డేట్ పోయింది, ఈరోజు సిక్స్త్ వచ్చింది. సో ఫిబ్రవరి ఫస్ట్ వీక్ అన్నారు కాబట్టి మేబీ రేపు సెవెంత్న నోటిఫికేషన్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది నేను ఓన్గా చెప్పేది కాదు, సో వచ్చినటువంటి స్క్రోలింగ్ మాత్రమే హైలైట్ చేస్తున్నా. ఇవాళ విద్యాశాఖ అధికారులతో మంత్రి బొత్స సత్యనారాయణ సమావేశమై నోటిఫికేషను, విధి విధానాలు, పరీక్ష నిర్వహణపై చర్చించడం అయితే జరిగింది. సో నోటిఫికేషన్ గురించి, విధి విధానాల గురించి, పరీక్ష నిర్వహణపై చర్చించారు. కాగా ఇటీవల డిఎస్సితో పాటు టెట్ నిర్వహణకు కేబినెట్ ఆమోదం తెలిపిన విషయం అయితే తెలిసిందే. సో రేపు టెట్ నోటిఫికేషన్తో పాటు డిఎస్సి కూడా ఇస్తారా? సో ఫస్ట్ టెట్ ఇస్తే తర్వాత డిఎస్సి ఇస్తారా ఏంటి అనేది మనకు నోటిఫికేషన్ వస్తే కానీ తెలియదు. దాని గురించి ఇన్ఫర్మేషన్, పూర్తి ఇన్ఫర్మేషన్ మాత్రము నోటిఫికేషన్ వరకు వెయిట్ చేయాల్సిందే ఫ్రెండ్స్. ఎనీహౌ మీరు ప్రిపేర్ అవుతూనే ఉండండి. పోస్ట్ తక్కువ, I mean చాలా డిస్టిక్లో జీరోస్ పోస్ట్ ఉన్నాయని మనందరికీ తెలిసిన విషయమే. వారు టెట్టులో మంచి స్కోర్ వచ్చింటే సో నాన్ లోకల్ కింద కర్నూలుకు ట్రై చేయండి, తప్పులేదు. సో నాన్ లోకల్ ఓపెన్ కేటగిరీకి మీకు ట్వంటీ పర్సెంటేజ్ వెయిటేజ్ ఉంటుంది కాబట్టి ట్వంటీ పర్సెంటేజ్ వెయిటేజ్ ఉంటుంది కాబట్టి నాన్ లోకల్ ఓపెన్ కేటగిరీలో ట్రై చేసి మీరు టాప్ మెరిట్ మెరిట్ లిస్ట్లో ఉంటే సో ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో అయితే టాప్ మెరిట్ లిస్ట్లో ఉండాలన్నమాట. అదేవిధంగా ఇన్ కేస్ టెట్లో స్కోర్ తక్కువ వచ్చాయి, టెట్ క్వాలిఫై కాలేదు అనుకోండి, టెట్ క్వాలిఫై కావడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది ఒక మంచి అవకాశము. సో పోస్ట్ సంఖ్య అనేది సెకండరీ. సో మీరు టెట్ క్వాలిఫై కాని వాళ్ళు టెట్ క్వాలిఫై అయ్యండి. ఇన్ కేస్ ఫర్దర్గా నోటిఫికేషన్ వచ్చినా కానీ మీరు పక్కాగా టెట్ క్వాలిఫై కావాలి కాబట్టి సో టెట్ క్వాలిఫై మీద కొంచెం ఫోకస్ అయితే చెయ్యండి. స్కోర్ వచ్చిన వాళ్ళు మాత్రం, మంచి స్కోర్ ఉన్న వాళ్ళు, అంటే టెట్ క్వాలిఫై కాని వాళ్ళు, టెట్ తక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళు టెట్ స్కోర్ పెంచుకోవడానికి ట్రై చేయండి. డిఎస్సిలో ఓపెన్ కేటగిరీ కింద ట్రై చేయండి. ఇన్ కేస్ మీ జిల్లాలో జీరో పోస్టులు ఉంటే కర్నూలు జిల్లాలో ఉన్నాయి కాబట్టి నాన్ లోకల్ ఓపెన్ కేటగిరీ కింద ట్రై చేయండి. టెట్ క్వాలిఫై కాని వాళ్ళకు మాత్రము టెట్ మీద బాగా ఫోకస్ చేయండి, మంచి స్కోర్ తెచ్చుకోండి, క్వాలిఫై అయ్యండి. ఆ టెట్ స్కోర్ మీకు ఎప్పటికైనా టెట్ క్వాలిఫై అనేది నెక్స్ట్ ఫర్దర్ డిఎస్సిలో అయినా యూజ్ అవుతుంది. Anyhow wish you all the best. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు మాత్రము కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఇచ్చాము. అవకాశం వినియోగించుకోవాలనుకుంటే మాత్రము eight three four one nine four nine two seven two నా నెంబర్ కాల్ ఆర్ మెసేజ్ చేయండి. డైరెక్ట్గా పే చేయాలి అనుకుంటే కింద కనిపించేటువంటి eight zero seven four one double seven three double టూకు pay చేసి నా నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా మీ జిల్లా పంపించండి. టూ డేస్ బ్యాక్ స్టార్ట్ చేసిన బ్యాచ్లో యాక్టివేట్ చేయడం అయితే జరుగుతుంది. Anyhow wish you all the best.